ఓం శాంతి. ఇరవై ఆరు నాలుగు రెండు వేల ఇరవై ఐదు. మధురమైన పిల్లలు, పురుషోత్తమ సంగమికి బ్రాహ్మణులైన మీరు ఇప్పుడు ఈశ్వరుని ఒడిలోకి వచ్చారు. మీరు మనుషుల నుండి దేవతలుగా అవ్వాలి. కావున దైవీ గుణాలు కూడా కావాలి. ప్రశ్న: బ్రాహ్మణ పిల్లలు ఏ విషయంలో స్వయాన్ని చాలా చాలా సంభాళించుకోవాలి మరియు ఎందుకు? జవాబు: మొత్తం రోజంతటి దినచర్యలో ఎటువంటి పాపకర్మలు జరగకూడదు. ఈ విషయంలో సంభాళించుకోవాలి. ఎందుకంటే ఎదురుగా తండ్రి ధర్మరాజు రూపంలో నిలబడి ఉన్నారు. చెక్ చేసుకోండి, ఎవరికీ దుఃఖమైతే ఇవ్వడం లేదు కదా? శ్రీమతంపై ఎంత శాతం నడుస్తున్నాను? రావణుడి మతంపై నడవడం లేదు కదా? ఎందుకంటే తండ్రికి చెందినవారిగా అయిన తర్వాత ఏవైనా వికర్మలు జరిగినట్లయితే అది ఒకటికి వంద రెట్లు అవుతుంది. ఓం శాంతి. భగవాన్ వాచ. ఇదైతే పిల్లలకు అర్థం చేయించడం జరిగింది. ఏ మనుషులను కాని లేక దేవతలను కాని భగవంతుడు అని అనలేరు. ఇక్కడ కూర్చున్నప్పుడు మేము సంగమయుగి బ్రాహ్మణులము అన్నది బుద్ధిలో ఉంటుంది. ఈ స్మృతి కూడా సదా ఎవరికీ ఉండదు. మేము నిజంగా బ్రాహ్మణులం అని కూడా ఎవరూ భావించరు. బ్రాహ్మణ పిల్లలు దైవీ గుణాల్ని కూడా ధారణ చెయ్యాలి. మేము సంగమిగి బ్రాహ్మణులము. మేము శివబాబా ద్వారా పురుషోత్తములుగా తయారవుతున్నాము. ఈ శృతి కూడా అందరికీ ఉండదు. మేము పురుషోత్తమ సంగమిగి బ్రాహ్మణులము అన్న విషయాన్ని గడియ గడియ మర్చిపోతారు. ఇది బుద్ధిలో గుర్తున్నా కూడా అహో సౌభాగ్యం. ఎల్లప్పుడూ నెంబరువారుగానైతే ఉంటారు. అందరూ తమ తమ బుద్ధి అనుసారంగా పురుషార్థులుగా ఉన్నారు. ఇప్పుడు మీరు సంగమయుగ వాసులు, పురుషోత్తములుగా అవ్వనున్నారు. ఎప్పుడైతే అబ్బాను అనగా అత్యంత ప్రియమైన తండ్రిని స్మృతి చేస్తామో అప్పుడు మనము పురుషోత్తములుగా అవుతాము అని మీకు తెలుసు. స్మృతి ద్వారానే పాపాలు వినాశనమవుతాయి. ఒకవేళ ఎవరైనా పాపం చేస్తే దానికి వంద రెట్ల లెక్క పెరిగిపోతుంది. ఇంతకుముందు ఏవైతే పాపాలు చేశారో దానికి పది శాతం లెక్క పెరిగేది. ఇప్పుడైతే వంద శాతం పెరుగుతుంది. ఎందుకంటే ఈశ్వరుని ఒడిలోకి వచ్చి మళ్ళీ పాపం చేస్తున్నారు కదా. పిల్లలైన మీకు తెలుసు, పురుషోత్తముల నుండి దేవతలుగా తయారు చేయడానికి తండ్రి మనల్ని చదివిస్తున్నారు. ఈ స్మృతి ఎవరికైతే స్థిరంగా ఉంటుందో వారు అలౌకిక సేవను కూడా ఎంతగానో చేస్తూ ఉంటారు.
సదా హర్షితముఖులుగా అయ్యేందుకు ఇతరులకి కూడా మార్గాన్ని తెలియచేయాలి. ఎక్కడికి వెళ్ళినా మేము సంగమయుగంలో ఉన్నాము అన్న విషయము బుద్ధిలో గుర్తుండాలి. ఇది పురుషోత్తమ సంగమయుగము. వారు పురుషోత్తమ మాసము లేక పురుషోత్తమ సంవత్సరము అని అంటారు. మేము పురుషోత్తమ సంగమయుగి బ్రాహ్మణులమని మీరంటారు. ఈ విషయాన్ని మంచి రీతిలో బుద్ధిలో ధారణ చెయ్యాలి. ఇప్పుడు మేము పురుషోత్తములుగా అయ్యే యాత్రలో ఉన్నాము. ఇది గుర్తున్నా కూడా మన్మనాభవగా ఉన్నట్లే. మీరు పురుషార్థమనుసారంగా మరియు కర్మలనుసారంగా పురుషోత్తములుగా అవుతున్నారు. దైవీ గుణాలు కూడా కావాలి మరియు శ్రీమతంపై కూడా నడవవలసి ఉంటుంది. తమ మతంపైనైతే మనుషులందరూ నడుస్తారు. అది రావణ మతము. అలాగని మీరందరూ శ్రీమతంపై నడుస్తారనేమీ కాదు. రావణుడి మతంపై నడిచేవారు కూడా చాలామంది ఉన్నారు. శ్రీమతంపై కొందరు కొంత శాతం నడుస్తారు, కొందరు కొంత శాతం నడుస్తారు, కొందరైతే రెండు శాతం మాత్రమే నడుస్తూ ఉండవచ్చు. ఇక్కడ కూర్చుని ఉంటారు, అయినా కూడా శివబాబా స్మృతిలో ఉండరు. బుద్ధియోగము ఎక్కడెక్కడో భ్రమిస్తూ ఉంటుంది. ప్రతిరోజు స్వయాన్ని చూసుకోవాలి. ఈరోజు పాపపు కర్మలేవీ చేయలేదు కదా, ఎవరికీ దుఃఖాన్నైతే ఇవ్వలేదు కదా. స్వయాన్ని ఎంతగానో సంభాళించుకోవలసి ఉంటుంది. ఎందుకంటే ధర్మరాజు కూడా నిలబడి ఉన్నారు కదా. ఇప్పటి సమయం ఉన్నదే లెక్కాచారాలను సమాప్తం చేసుకునేందుకు. శిక్షలు కూడా అనుభవించవలసి వస్తుంది. మేము జన్మ జన్మాంతరాల పాపులము అని పిల్లలకి తెలుసు. ఎక్కడికైనా ఏ మందిరానికైనా లేదా గురువు వద్దకు లేక ఇష్టదేవతల వద్దకు వెళ్ళినప్పుడు నేను జన్మ జన్మాంతరాల పాపిని, నన్ను రక్షించండి, దయ చూపించండి అని అంటారు. సత్యుగంలో ఎప్పుడూ ఇటువంటి పదాలు వెలువడవు. కొందరు సత్యం మాట్లాడతారు, కొందరైతే అసత్యం మాట్లాడతారు. ఇక్కడ కూడా అలాగే. బాబా ఎప్పుడు చెప్తూ ఉంటారు, మీ జీవిత కథను బాబాకు రాసి పంపించండి. కొందరు పూర్తిగా సత్యం రాస్తారు, కొందరు దాచిపెడతారు కూడా. వారికి సిగ్గుగా అనిపిస్తుంది. చెడు కర్మలు చేయడం వల్ల దాని ఫలము కూడా చెడుగానే లభిస్తుందనైతే తెలుసు.
అది అల్పకాలిక విషయం, ఇది బహుకాలపు విషయం. చెడు కర్మలు చేసినట్లయితే శిక్షలు కూడా అనుభవిస్తారు. మళ్ళీ స్వర్గంలో కూడా చివరిలో వస్తారు. ఎవరెవరు పురుషోత్తములుగా అవుతారు అనేది ఇప్పుడు అంతా తెలుస్తుంది. అది పురుషోత్తమ దైవీ రాజ్యము. మీరు ఉత్తమోత్తములైన పురుషులుగా అవుతారు కదా. ఇంకెక్కడా ఈ విధంగా ఎవరి మహిమను చెయ్యరు. మనుషులకైతే దేవతల గుణాల గురించి కూడా తెలియదు. వారిని మహిమ చేస్తారు, కాని చిలుక వలె చేస్తారు. అందుకే బాబా కూడా భక్తులకు అర్థం చేయించండి అని అంటారు. భక్తులు తమను తాము నీచులము, పాపులము అని పిలుచుకున్నప్పుడు వారిని అడగండి, మీరు శాంతిధామంలో ఉన్నప్పుడు అక్కడ పాపాలు చేసేవారా? అక్కడైతే ఆత్మలన్నీ పవిత్రంగా ఉంటాయి. ఇక్కడ అపవిత్రంగా అయిపోయాయి. ఎందుకంటే ఇది తమో ప్రధాన ప్రపంచం. కొత్త ప్రపంచంలోనైతే పవిత్రంగా ఉంటుంది. అపవిత్రంగా తయారు చేసేది రావణుడు. ఈ సమయంలో ముఖ్యంగా భారత్పై మరియు మొత్తం ప్రపంచమంతటిపైన రావణ రాజ్యం ఉంది. యథా రాచారాణి తథా ప్రజ. హైయెస్ట్ అత్యంత ఉన్నతమైన వారు, లోయెస్ట్ అత్యంత కనిష్టమైన వారు ఉంటారు. ఇక్కడ అందరూ పతితులే ఉన్నారు. బాబా అంటారు, నేను మిమ్మల్ని పావనంగా తయారు చేసి వెళ్తాను. మళ్ళీ మిమ్మల్ని పతితులుగా ఎవరు చేస్తారు? రావణుడు. ఇప్పుడు మళ్ళీ మీరు నా మతము ద్వారా పావనంగా అవుతున్నారు. అర్ధకల్పం తర్వాత రావణుడి మతంపై పతితులుగా అవుతారు. అనగా దేహాభిమానంలోకి వచ్చి వికారాలకు వశమైపోతారు. దాన్ని ఆసురీ మతం అని అంటారు. భారత్ పావనంగా ఉండేది, అదే ఇప్పుడు పతితంగా అయ్యింది. మళ్ళీ పావనంగా అవ్వాలి. పావనంగా తయారు చేయడానికే పతిత పావనుడైన తండ్రి రావాల్సి వస్తుంది. ఈ సమయంలో ఎంతమంది మనుషులు ఉన్నారో చూడండి. రేపటికి ఎంతమంది ఉంటారు? యుద్ధాలు మొదలవుతాయి. మృత్యువైతే ఎదురుగా నిలబడి ఉంది. రేపు ఇంతమంది ఎక్కడికి వెళ్తారు? అందరి శరీరాలు మరి ఈ పాత ప్రపంచము వినాశనమవుతుంది. నెంబర్వారు పురుషార్థమనుసారంగా ఈ రహస్యం ఇప్పుడు మీ బుద్ధిలో ఉంది. మేము ఎవరి సమ్ముఖంలో కూర్చుని ఉన్నాము అన్నది కూడా చాలామంది అర్థం చేసుకోరు.
వారు అతి చిన్న పదవిని పొందేవారు. డ్రామానుసారంగా ఏం చేయగలరు? వారి భాగ్యంలో లేదు. ఇప్పుడైతే పిల్లలు సేవ చెయ్యాలి, తండ్రిని స్మృతి చెయ్యాలి. మీరు సంగమయుగి బ్రాహ్మణులు. మీరు తండ్రి సమానంగా జ్ఞానసాగరులుగా, సుఖసాగరులుగా అవ్వాలి. ఆ విధంగా తయారు చేసే తండ్రి లభించారు కదా. సర్వగుణ సంపన్నులు అని దేవతల మహిమను గాయనం చేస్తారు. ఇప్పుడైతే ఈ గుణాలు కలవారు ఎవ్వరూ లేరు. స్వయాన్ని సదా ప్రశ్నించుకుంటూ ఉండండి. మేము ఉన్నత పదవిని పొందేందుకు యోగ్యంగా ఎంతవరకు అయ్యాము? సంగమయుగాన్ని మంచి రీతిలో స్మృతి చేయండి. సంగమయుగి బ్రాహ్మణులైన మనము పురుషోత్తములుగా తయారయ్యేవారము. శ్రీకృష్ణుడు కొత్త ప్రపంచంలో పురుషోత్తముడు కదా. పిల్లలకి తెలుసు, మేము బాబా సమ్ముఖంలో కూర్చున్నాము. కావున ఇంకా ఎక్కువగా చదువుకోవాలి, చదివించాలి కూడా. చదివించడం లేదు అంటే చదవడం లేదు అని నిరూపించబడుతుంది. వారి బుద్ధిలో కూర్చోదు, ఐదు శాతం కూడా కూర్చోదు. మేము సంగమికి బ్రాహ్మణులము అన్నది కూడా గుర్తుండదు. బుద్ధిలో తండ్రి యొక్క స్మృతి ఉండాలి, మరియు చక్రం తిరుగుతూ ఉండాలి. అర్థం చేయించడమైతే చాలా సహజం. స్వయాన్ని ఆత్మగా భావించాలి మరియు తండ్రిని స్మృతి చెయ్యాలి. వారు అందరికన్నా పెద్ద తండ్రి. తండ్రి అంటారు, నన్ను స్మృతి చేసినట్లయితే మీ వికర్మలు వినాశనమవుతాయి. మనమే పూజ్యులుగా, మళ్ళీ మనమే పూజారులుగా అవుతాము అన్న ఈ మంత్రం చాలా బాగుంది. వారేమో ఆత్మయే పరమాత్మ అని అనేశారు. ఏదైతే చెప్తారో అది పూర్తిగా రాంగ్. మనము పవిత్రంగా ఉండేవారము. ఎనభై నాలుగు జన్మల చక్రాన్ని తిరిగి వచ్చి ఇప్పుడు ఈ విధంగా తయారయ్యాము. ఇప్పుడు మనము తిరిగి వెళ్తాము. ఈరోజు ఇక్కడ ఉంటాము, రేపు ఇంటికి వెళ్తాము. మనము అనంతమైన తండ్రి ఇంటికి వెళ్తాము. ఇది అనంతమైన నాటకము. ఇది ఇప్పుడు రిపీట్ అవ్వనున్నది. తండ్రి అంటారు, దేహసహితంగా దేహపు సర్వధర్మాలను మరిచి స్వయాన్ని ఆత్మగా భావించండి. ఇప్పుడు మనము ఈ శరీరాన్ని వదిలి ఇంటికి వెళ్తాము. ఇది పక్కాగా గుర్తుంచుకోండి. నేను ఆత్మను అన్నది కూడా గుర్తుండాలి, మరియు మన ఇల్లు కూడా గుర్తుండాలి. ఇది గుర్తున్నట్లయితే బుద్ధితో మొత్తం ప్రపంచమంతటినీ సన్యసించినట్లే. శరీరాన్ని కూడా సన్యసిస్తారు. కావున సర్వస్వాన్ని సన్యసిస్తారు. ఆ హఠయోగులు మొత్తం సృష్టినంతటిని ఏమీ సన్యసించరు. వారిది అసంపూర్ణమైన సన్యాసం.
మీరైతే మొత్తం ప్రపంచాన్ని త్యాగం చెయ్యాలి. స్వయాన్ని దేహంగా భావించినట్లయితే కర్మలు కూడా అటువంటివే చేస్తారు. దేహాభిమానులుగా అవ్వడం వల్ల దొంగతనాలు చేయడం, అబద్ధాలు చెప్పడం, పాపాలు చేయడం ఇవన్నీ అలవాటైపోతాయి. గట్టిగా మాట్లాడడం కూడా అలవాటైపోతుంది. మళ్ళీ మా గొంతే అంతా అని అంటారు. రోజంతటిలో ఇరవై ఐదు ముప్పై పాపాలు కూడా చేస్తూ ఉంటారు. అబద్ధం చెప్పడం కూడా పాపం అయినట్లే కదా. అది అలవాటైపోతుంది. బాబా అంటారు, నెమ్మదిగా మాట్లాడడం నేర్చుకోండి కదా. నెమ్మదిగా మాట్లాడడానికి సమయమేమీ పట్టదు. కుక్కను కూడా పాలన చేసినట్లయితే అది మంచిగా అవుతుంది. కోతులు ఎంత చంచలంగా ఉంటాయి, కాని అవి ఎవరికైనా అలవాటు పడితే నాట్యం మొదలైనవి కూర్చుని చేస్తాయి. జంతువులు కూడా తీర్చిదిద్దబడతాయి. జంతువులను తీర్చిదిద్దేవారు మనుషులు, మనుషులను తీర్చిదిద్దేవారు తండ్రి. తండ్రి అంటారు, మీరు కూడా జంతువుల వలె ఉన్నారు, అందుకే నన్ను కూడా కూర్మావతారం, వరాహ అవతారము అని అనేస్తారు. మీ నడవడిక ఎలా ఉందో అంతకంటే హీనంగా నన్ను చూపించారు. ఇది కూడా మీకే తెలుసు, ప్రపంచానికి తెలియదు. అంతిమంలో మీకు సాక్షాత్కారాలు జరుగుతాయి. ఎలాంటి ఎలాంటి శిక్షలు అనుభవిస్తారు అది కూడా మీకు తెలుస్తుంది. అర్ధకల్పం భక్తి చేశారు, ఇప్పుడు తండ్రి లభించారు. తండ్రి అంటారు, నా మతంపై నడవకపోతే శిక్షలు ఇంకా పెరుగుతూ ఉంటాయి. అందుకే ఇప్పుడు పాపాలు మొదలైనవి చెయ్యడం విడిచిపెట్టండి. మీ చార్టును పెట్టుకోండి. దానితో పాటు ధారణ కూడా కావాలి. ఎవరికైనా అర్థం చేయించే అభ్యాసం కూడా ఉండాలి. ప్రదర్శనీ చిత్రాల గురించి ఆలోచించండి. ఎవరికి మేము ఏ విధంగా అర్థం చేయించాలి? మొట్టమొదట ఈ విషయాన్ని ప్రస్తావించండి. గీతా భగవంతుడు ఎవరు? జ్ఞానసాగరుడైతే పతిత పావనుడైన పరమపిత పరమాత్మాయే కదా. ఈ తండ్రి సర్వాత్మలకు తండ్రి. కావున తండ్రి పరిచయం కావాలి కదా. ఋషులు, మునులు మొదలైన వారికి కూడా తండ్రి పరిచయం లేదు. రచన యొక్క ఆది మధ్యాంతాల పరిచయము లేదు. అందుకే మొట్టమొదట ఈ విషయాన్ని అర్థం చేయించి వారి చేత రాయించండి. భగవంతుడు ఒక్కరే, ఇతరులెవరూ భగవంతుడు కాలేరు. మనుషులు స్వయాన్ని భగవంతుడు అని పిలుచుకోలేరు.
పిల్లలైన మీకిప్పుడు నిశ్చయముంది, భగవంతుడు నిరాకారుడు. తండ్రి మనల్ని చదివిస్తారు, మనము విద్యార్థులము. వారు తండ్రి కూడా, టీచర్ కూడా, సద్గురువు కూడా. ఒక్కరిని స్మృతి చేస్తే టీచర్ మరియు గురువు ఇరువురి స్మృతి వచ్చేస్తుంది. బుద్ధి భ్రమించకూడదు. కేవలం శివ అని మాత్రమే అనకూడదు. శివుడు మనకి తండ్రి కూడా, సుప్రీం టీచర్ కూడా. మనల్ని వారితో పాటుగా తీసుకువెళ్తారు. ఆ ఒక్కరికే ఎంతటి మహిమ ఉంది! వారినే స్మృతి చెయ్యాలి. కొందరు ఈ విధంగా అంటారు, వీరు వెళ్ళి బీకేలను తమ గురువుగా చేసుకున్నారు. మీరు గురువుగా అయితే అవుతారు కదా, కాని మిమ్మల్ని తండ్రి అని అనరు. టీచర్ గురువు అని అంటారు, తండ్రి అని అనరు. దీనిని మంచి రీతిలో అర్థం చేయించాలి. ప్రదర్శనలో అర్థం చేయించేందుకు తెలివి కావాలి. కానీ తమలో అంతటి ధైర్యం ఉందని భావించరు. పెద్ద పెద్ద ప్రదర్శనలు జరిగినప్పుడు మంచి మంచి సేవాధారి పిల్లలుంటారు. వారు వెళ్ళి సేవ చెయ్యాలి. బాబా వెళ్ళవద్దు అనైతే చెప్పరు. మున్ముందు సాధు సన్యాసులు మొదలైన వారికి కూడా మీరు జ్ఞానబాణాలను వేస్తూ ఉంటారు. వారు ఇంకెక్కడికి వెళ్తారు? ఒకటే దుకాణం ఉంది. సర్వుల సద్గతి ఈ దుకాణం నుండే జరగనున్నది. ఈ దుకాణం ఎటువంటిదంటే మీరు అందరికీ పవిత్రంగా అయ్యే మార్గాన్ని తెలియచేస్తారు. ఆపై తయారవ్వడము, తయారవ్వకపోవడము అన్నది వారిపై ఉంటుంది. పిల్లలైన మీ అటెన్షన్ విశేషంగా సేవ పట్ల ఉండాలి. పిల్లలు తెలివైనవారు కావచ్చు, కాని సేవ పూర్తి చేయకపోతే వారిపై రాహుదశ కూర్చుందని బాబా భావిస్తారు. దశలు అందరిపైన తిరుగుతూ ఉంటాయి కదా. మాయ నీడ పడుతుంది. మళ్ళీ రెండు రోజుల్లో బాగైపోతారు. పిల్లలు సేవ యొక్క అనుభవాన్ని పొంది రావాలి. ప్రదర్శనలు చేస్తూ ఉంటారు. అయినా మనుషులు గీతాజ్ఞానాన్ని కృష్ణుడు కాదు, శివభగవానుడు వినిపించారని ఎందుకు రాయరు? కొందరంటారు, ఇది చాలా బాగుంది, మనుషుల కొరకు ఇది ఎంతో కళ్యాణకారిగా ఉంది, ఈ ప్రదర్శనని అందరికీ చూపించాలి అని. కాని నేను కూడా ఈ వారసత్వాన్ని తీసుకుంటాను అని ఈ విధంగా ఎవ్వరూ అనరు. అచ్చా, మధురాతి మధురమైన సికీలదే పిల్లలకు మాతా పిత బాప్దాదాల ప్రియస్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే.
ధారణ కొరకు ముఖ్య సారము. ఒకటి, దేహాభిమానంలోకి వచ్చి గట్టిగా మాట్లాడకూడదు. ఈ అలవాటును తొలగించాలి. దొంగతనం చేయడము, అబద్ధాలు చెప్పడము ఇవన్నీ పాపాలు. వీటి నుండి రక్షించుకునేందుకు దేహీ అభిమానులుగా అయి ఉండాలి. రెండు, మృత్యు ఎదురుగా ఉంది. కావున తండ్రి శ్రీమతంపై నడుస్తూ పావనంగా అవ్వాలి. తండ్రికి చెందిన వారిగా అయిన తరువాత ఎటువంటి చెడు కర్మలు చేయకూడదు. శిక్షల నుండి స్వయాన్ని రక్షించుకునేందుకు పురుషార్థం చెయ్యాలి. వరదానము: లోకప్రియ సభకు టికెట్ను బుక్ చేసుకునే రాజ్య సింహాసనాధికారి భవ. ఏ సంకల్పంనైనా లేక ఆలోచనైనా చేసినప్పుడు ఈ సంకల్పం లేక ఆలోచన తండ్రికి ప్రియమేనా అని మొదట చెక్ చేసుకోండి. ఏదైతే తండ్రికి ప్రియమైందో అది లోకప్రియంగా స్వతహాగా అవుతుంది. ఒకవేళ ఏ సంకల్పంలోనైనా స్వార్థం ఉన్నట్లయితే అది మనస్సుకు ప్రియమైంది అని అంటారు. అదే విశ్వ కళ్యాణార్థమైతే లోకప్రియము మరియు ప్రభువుకి ప్రియము అని అంటారు. లోకప్రియ సభకు సభ్యునిగా అవ్వడం అనగా లా అండ్ ఆర్డర్తో కూడిన రాజ్యాధికారాన్ని అనగా రాజ్య సింహాసనాన్ని ప్రాప్తి చేసుకోవడం. స్లోగన్: పరమాత్మ తోడును అనుభవం చేసుకున్నట్లయితే అన్నింటినీ సహజంగా అనుభవం చేస్తూ సురక్షితంగా ఉంటారు. అవ్యక్త సూచనలు: కంబైన్డ్ రూపపు స్మృతి ద్వారా సదా విజయీగా అవ్వండి. ఎలాగైతే శివశక్తి అనేది కంబైన్డ్ రూపము, అలా పాండవపతి మరి పాండవులు అన్నది సదా యొక్క కంబైన్డ్ రూపము. పాండవపతి పాండవులు లేకుండా ఏమీ చెయ్యలేరు. ఎవరైతే ఇలా కంబైన్డ్ రూపంలో సదా ఉంటారో వారికి బాప్దాదా సాకారంలో అన్ని సంబంధాలతో ఎదురుగా ఉంటారు. ఎక్కడ పిలిస్తే అక్కడికి క్షణంలో హాజరైపోతారు. అందుకే హజూర్ హాజిర్ అనగా ప్రభువు హాజరై ఉన్నారు అని అంటారు. ఓం శాంతి.